Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఈ వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవయో వచనము. యేసయ్య ఈ విధంగా అంటూ ఉన్నారు, కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. Glory to God. Matthew chapter seven verse twenty. Therefore by their fruits ye shall know them. Glory to God. చూడండి, ఈ ఫలాల గురించి మనం ఇంతకుముందు కూడా గలతీల పత్రిక ఐదవ అధ్యాయంలో ఆత్మీయ ఫలాల గురించి నేర్చుకున్నాము. ఈ రోజున యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, చాలా మంది ఆ యొక్క గొర్రెతోలు కప్పుకొని తోడేళ్ళు మీ మధ్యలోకి వచ్చి అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు బోధలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే దేవుని వైపు మిమ్మల్ని ప్రక్కదారికి నడిపిస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వారు ఎలాంటి ఫలాలు ఫలిస్తున్నారో దాన్ని బట్టి మనం ఆ పర్సన్ ఎవరో మనం నేర్చుకోవచ్చని యేసయ్య మనకి తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు మనకి టాలెంట్స్ ఇచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చారు, వరాలు ఇచ్చారు దేవుడు మనకి. అలాగే మనం కొన్ని పనులు చేయటానికి మనకి శక్తిని ఇచ్చారు. అలాగే పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని ఇచ్చారు. సో వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే అవర్ క్యారెక్టర్. నువ్వు మోరల్గా, నైతికంగా, నీ యొక్క శారీరకంగా, మానసికంగా, ఆత్మీయకంగా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రెషర్స్లో ఉన్నప్పుడు నీ వ్యక్తిత్వము, నీ స్వభావము ఎలాగ ఉంది, నీ స్వభావము నీ వ్యక్తిత్వము చాలా ఇంపార్టెంట్ అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. నీ స్వభావం మంచిదైతే, నీ హృదయం మంచిదైతే తప్పకుండా నీ హృదయంలోంచి మంచి మాటలు వస్తే నువ్వు ఇతరులకు మంచి చేస్తావు. అలాగే నీ హృదయంలో చెడు ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, దుష్ట స్వభావాన్ని కలిగి మనం కేవలం దేవుని వాక్యాన్ని మనం పైన కప్పుకొని నేను దేవుని మాటలు చెబుతున్నాను, నా మాటలు వినండి అని అన్నప్పుడు that bears only wrong fruit. ఎవరైతే ఆ చెడ్డ మాటలు చెబుతారో definitely they are taking all the people into the ditch. ఆ యొక్క గుంటలోకి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారని యేసయ్య మనకి సెలవిస్తూ ఉన్నారు. గ్రీక్ వర్డ్లో ఫలాలంటే మనం ఇక్కడ చూస్తా ఉంటే ఫ్రూట్ అంటే it's a కార్పోస్. చూడండి, కార్పోస్ అనేది a person born by person's life. ఆ యొక్క ఫలం యొక్క వ్యక్తిత్వము ఆ మనిషిలోంచి మనం చూస్తూ ఉంటాం, it comes out of them. అవేంటి? డెడ్ యాక్షన్స్. వాళ్ళలో మంచి పనులు ఉండవు, dead works they will be doing. అలాగే మోరల్ క్యారెక్టర్ చాలా అసహ్యంగా ఉంటుంది. అలాగే వాళ్ళు చేసే పనులు దేవునికి ఇష్టం లేని పనులుగా ఉంటాయి. ప్రపంచం వైపు, వ్యామోహం వైపు, వ్యభిచారం వైపు, త్రాగుడుకు బానిసలైపోయి, మత్తు మందులకు బానిసైపోయి, సిగరెట్లకు బానిసలైపోయి ఎన్నో రకాలైన చెడ్డ పనులు చేస్తూ నాలో దేవుని వాక్యం ఉంది, నేను దేవుని బిడ్డనన్నప్పుడు అది మంచి చెట్టు కాదు, మంచి ఫలం కాదని యేసయ్య మనకి తెలియజేస్తూ ఉన్నారు. It reveals what is inside of that person. ఒక పండుని మనం చూస్తున్నప్పుడు, ఒక యాపిల్ పండుని చూసినప్పుడు మనం తిన్నప్పుడు అది యాపిలే కానీ అది మన ఉసురుగా అవ్వదు అది కదా. అలాగే ఒక పర్సన్ మనం చూస్తున్నప్పుడు ఆ పర్సన్ లోపల ఉన్న స్వభావాన్ని బట్టే పర్సన్ పనిచేస్తూ ఉంటారు లేదా ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. And also fruit never lies. ఆ పండు ఎప్పుడు కూడా అది అబద్ధం చెప్పదు. ఎందుకంటే చూడండి, good tree always bears good fruits, bad tree bears bad fruits. ఒక మంచి చెట్టు మంచి ఫలాల్ని మనకిస్తుంది. చూడండి, వరి పంట మనం వేసినప్పుడు మనం రాగుల్ని తీసుకోం కదా, వరినే మనం తీసుకుంటాము. అలాగే మనుషులు కూడా ఎప్పుడు కూడా చెడ్డ స్వభావం కలిగిన వారు, దేవుని లేని వారు, లేకపోతే దేవుని ఎరిగేమని అబద్ధాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు కూడా మంచి ఫలాలను ఫలించలేరు. ఏదో ఒక రోజున మన వాళ్ళ స్వభావం అది బయటపడుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా ఆ ప్రెషర్స్లో, మరి ముఖ్యంగా ఫైనాన్స్లో డబ్బులు వారికి ఎక్కువైనప్పుడు ఏదైనా కానీ their character it comes out very well. So through that we see that what kind of person that person is. And also harvesting good fruit. చూడండి, మనం మంచి గింజలు నాటేటప్పుడు భూమి మన ముందు దున్నుకోవాలి, దాన్ని సాగు చేసుకోవాలి, నీటితో మనం తడపాలి, దాని తర్వాత మనం గింజలు నాటాలి, వాటిని ప్రతిరోజు మనం కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకున్నాక కొద్ది రోజులకి మనం చూస్తాం, కొన్ని సంవత్సరాలకి మనం చూస్తాం మామిడి చెట్లు కానీ ఏదైనా మనం తోట వేసినప్పుడు the timing is very important when we are taking a person. మనం ఒక పర్సన్ని మినిస్ట్రీలో కానీ లేకపోతే మనం ఏమైనా నమ్మాలన్నా కానీ, I learn personally what I learn is, మనం తొందరపడి ఎవరైనా కానీ సేవకులుగా తీసుకున్నప్పుడు వారిలో కాలింగ్ లేకపోయినా కానీ, పరిశుద్ధాత్మ దేవుని చేత వారు పిలువబడకపోయినా కానీ వారు సంఘానికి చాలా నష్టాన్ని కలిగిస్తారు. చూడండి, ఒక పండు అది చెట్టుకి కాసినప్పుడు అది పండక ముందే లేదా మరీ పచ్చిగా అది కాపు రాకముందే మనం కోసామంటే కొన్ని పండ్లు చాలా చేదుగా ఉంటాయి, తినటానికి మనం తినలేకుండా ఉంటాయి. అలాంటి ఏంటంటే when people are naive, కొత్తగా వచ్చిన వారు వారు ఇంకా దేవుణ్ణి సరిగ్గా ఎరగనప్పుడు మనం తొందరపడి వాళ్ళకు కొన్ని పొజిషన్స్ ఇచ్చినప్పుడు కూడా దానివలన కూడా సంఘాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఎందుకంటే they are not yet ready in the Lord, they are not yet received Christ, they are not yet tasted Christ, they are not enjoying the word of God, they haven't given themselves to God. వారిని వారి దేవునికి సమర్పించుకోకుండా మనం తొందరపడి ఎన్నో పొజిషన్స్ ఇచ్చినప్పుడు దానివల్ల కూడా మనం చాలా దెబ్బలు తింటూ ఉంటాము. చూడండి, మనకి అపోస్తల కార్యాలు పదమూడవ అధ్యాయము ఐదు పదమూడు వచనాలు మనం చూసినప్పుడు ఎప్పుడైతే మార్క్ జాన్, బరబ్బాస్ నెవ్యూ అయిన మార్క్ జాన్ని అపోస్తలుడైన పౌల్ గారు ఆయన మిషనరీ ట్రిప్ తీసుకెళ్ళినప్పుడు మధ్యలోంచి ఆయన తిరిగి వచ్చినప్పుడు అపోస్తలుడైన పౌల్ గారు అంటున్నారు, I don't want to take Mark John with me, leave him alone, I will take Silas అని సైలాస్ని తీసుకొని ఆయన మళ్ళీ తిరిగి మిషనరీ ట్రిప్కి వెళ్ళినట్టు మనం చూస్తున్నాము. మళ్ళీ అదే వ్యక్తి రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తా ఉంటుంటే అపోస్తలుడైన పౌల్ గారు అంటున్నారు, ఆయన చాలా మినిస్ట్రీకి చాలా ప్రాఫిటబుల్, మార్క్ జాన్ని నువ్వు తీసుకొని రా నువ్వు వచ్చేటప్పుడు అని తిమోతికి రాస్తూ ఉన్నారు. What is the difference here? ఇక్కడున్న భేదం ఏంటి? మొట్టమొదటిలో ఆయన మినిస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు maybe Mark John he was not yet ready, He hasn't learn, he hasn't trained. ఆ తర్ఫీదు పొందలేదు, ఆ డిసైపుల్షిప్ తెలియదు, దేవుని హృదయం ఆయనకి తెలీదు. కానీ ఆయన తీసుకెళ్ళినప్పుడు he couldn't adjust there, he couldn't give himself there. ఆయన ఆయన అక్కడ సమర్పించుకోలేకపోయారు. కానీ సమయం గడిచే కొంది, దేవునిలో నడిచే కొంది, ఆ బిడ్డ ఎప్పుడైతే మెచ్యూరిటీ తనలో వచ్చిందో, దేవుని నేర్చుకున్నారో, అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, you bring him to me, I want to see him అనేసి. అలాగే the maturity is enough and the fruit is there. We should not pluck when it is very raw, when it is not riped. We need to wait for the right time. Correct అయిన సమయం కోసం మనం వేచి ఉండాలి. దేవుడు తప్పకుండా మన కళ్ళను తెరిచి వారు ఎలాంటి తలాంతులు కలిగి ఉన్నారు, ఎలాంటి ఫలాలను ఫలిస్తున్నారని దేవుడు మనకి సహాయం చేస్తారు. వాళ్ళని మనం ఎన్నుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. సో ఈ రోజున దేవుడు అంటున్నారు, చెడ్డ స్వభావాన్ని విడిచిపెట్టి, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, దుష్ట స్వభావాన్ని విడిచిపెట్టి దేవుని వాక్యాన్ని విన్నప్పుడు భయంతోనూ వణుకుతోనూ నువ్వు ఆ దేవుని వాక్యాన్ని నీ హృదయంలోకి తీసుకున్నప్పుడు పాపాన్ని విడిచిపెట్టి నీతి వైపు, మంచి వైపు, దేవుని వైపు, ప్రేమ వైపు నువ్వు మళ్ళినప్పుడు నువ్వు మంచి ఫలాలు ఫలించే వృక్షంగా దేవుడు నువ్వు ఎదగటానికి దేవుడు సహాయం చేస్తారు. దాని బహుమతిని దేవాది దేవుడు మనకు అందజేస్తారు. దేవునికి స్తోత్రాలు. మనందరం కూడా మంచి ఫలాలు ఫలించే వృక్షాలుగా ఉండాలని, దేవుని రాజ్యంలో మనం అంటగట్టపడాలని, దేవుని సేవలో మనం పాలి భాగస్థులం అవ్వాలని, దేవుని హృదయాన్ని మనం సంతోషపరిచేవారిగా ఉండాలని, ఎంతోమందికి మేలు చేసేవారిగా ఉండాలని మనం ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for the word. Yes Lord, by the tree we know Lord Father God. యేసయ్య, అలాగే మా హృదయాలను బట్టి, మా హృదయ ఆలోచనలు బట్టి, మేం చేసే పనులను బట్టి, మా క్రియలను బట్టి నాయన మీరు చెప్తారయ్యా ఎలాంటి ఫలాలను మేము ఫలిస్తున్నామని. పరిశుద్ధాత్మదేవ, మీ ఆత్మీయ ఫలాలు మేము ఫలించటానికి నాయన మంచిని చేసే బిడ్డలుగా నాయన, ఎంతోమందికి మాదిరికరంగా ఉండే బిడ్డలుగా నాయన ప్రభా మీరు మాకు సహాయం చేయండి నాయన. అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో నాయన మారు మనసు వచ్చి నాయన చెడ్డ స్వభావాన్ని విడిచిపెట్టి నాయన, చెడ్డ తలంపులు నాయన, చెడ్డ ఆలోచనలు తీసివేసి నాయన మా తలంపులకే మా హృదయానికి మీరు కావలిగా ఉండి పరిశుద్ధాత్మదేవ మా జీవితాలను మేము మీకు సమర్పించుకోని నాయన ప్రభా, మీ సేవలో నాయన ప్రభా మంచి ఫలాలు ఫలించే వృక్షాలుగా మమ్మల్ని నాటి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.